డిమాండ్ చేసేది ఏంటంటే ఈ 2 రోజుల్లోనే జీవో ఇష్యూ చేయాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. లేనట్లయితే చాలా ప్రమాద బీసీలకు సంబంధించిన అనేక అంశాలపైన నష్టం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకే కాదు, ఎస్సీ ఎస్టీలకు కూడా. ఎస్సీ ఎస్టీలకు నేను ఎందుకు అంటున్నానంటే ఎస్సీలకు సంబంధించిన ఉపకులాలపైన కూడా జనాభా గణాంకాలు లేవు, ఎస్టీలకు సంబంధించిన దానిపైన కూడా జనాభా గణాంకాలు లేవు, ముస్లింలకు సంబంధించిన దానిపైన కూడా గణాంకాలు లేవు. ముఖ్యంగా పస్మందా ముస్లిమ్స్ చాలా లోయెస్ట్ లెవెల్లో రోడ్లపైన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే లక్షలాది మంది ఉన్నారు ముస్లిమ్స్ ఈ రాష్ట్రంలో. వాళ్ళకి సంబంధించిన గణాంకాలు లేవు. కాబట్టి వాళ్ళకి అసలు ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం కూడా రీచ్ కావటం లేదు. కాబట్టి అటు ముస్లిమ్స్కి నష్టం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకు నష్టం జరుగుతుంది, బీసీలలో ఉన్న చిన్న కులాలకు, ఎంబీసీ కులాలకు, సంచార జాతుల కులాలకు అనేక విధంగా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి ఏదన్నా బీసీలలో, బీసీలు అంటే బీసీలలో కొన్ని 4-5 ఆధిపత్య కులాలు వాళ్ళకి గుర్తుకొస్తాయి, దాంట్లో కొన్ని పొజిషన్స్ ఇస్తే రావచ్చు. కానీ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు కూడా పొజిషన్స్ ఇవ్వాలని ప్రభుత్వం అనుకోవటం లేదు. ఈ 4-5 ఆధిపత్య బీసీలలో ఉన్న ఆధిపత్య కులాల జనాభా రేషియో ప్రకారం కనుక చూసినట్లయితే అసలు ప్రభుత్వాలు వాళ్లకు సంబంధించిన నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వట్లేదు. రాహుల్ గాంధీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్పాడు, జనాభా గణాంకాలు అనేవి సమాజానికి ఎక్స్రే లాంటివి. కాబట్టి సమాజం యొక్క డిసీజ్ని అర్థం చేసుకోవాలంటే ఎక్స్రే చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్స్రే లేకుండా డిసీజ్ అర్థం కాదు, డిసీజ్ అర్థం కాకుండా దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పాడు. పేదలంటే ఎవరని రాహుల్ గాంధీ క్వశ్చన్ చేస్తున్నాడు, మొత్తం దేశవ్యాప్తంగా తిరుగుతూ పేదలకు కులం ఉంది అని చెప్తున్నాడు. పేదలలో కింది కులాల వాళ్ళు అత్యంత పేదరికాన్ని అనుభవిస్తున్నారు అని చెప్తున్నాడు. ఇంకా రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడంటే సంపద అనేది కేంద్రీకృతం అవుతుంది. సంపద కేంద్రీకృతం అయినట్లయితే దేశంలో రాబోయే కాలంలో విప్లవ పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ క్లాసెస్ మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య ఉన్న అంతరాలు తొలగించాలి అని రాహుల్ గాంధీ చాలా క్లియర్గా చెప్తున్నాడు. కాబట్టి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వము కేవలం ఇండస్ట్రియల్ క్లాసుకు వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ విధానాల ద్వారా మేలు చేయాలని ప్రయత్నం చేస్తుంది ఒకవైపు. అంటే టాప్ లెవెల్లో అందరికీ తెలుసు ముద్రా లోన్ 22 లక్షల కోట్లు. ఈ 22 లక్షల కోట్లు ఎవరికి రావాల్సి ఉండే? సమాజంలో ఉన్న కింది చిన్న చిన్న వృత్తుల వాళ్లకు రావాల్సిన పరిస్థితి ఉండే. చిన్న చిన్న వాళ్ళు ఏమైనా స్టార్టప్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్నట్లయితే వాళ్లకు ప్రయారిటీ ఇవ్వాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ప్రయారిటీ ఇవ్వాలి, దాని లక్ష్యం. కానీ ప్రభుత్వం వచ్చిన 22 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వంలో 65% అగ్ర ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళకే లోన్స్ ఇవ్వటం జరిగింది.
ఆ లోన్స్ అనేవి కొలాటరల్ షూరిటీ లేకుండా ఇస్తారు. స్ట్రేట్ అవే లోన్ పొందొచ్చు. అది దానివల్ల ఎంత సులభంగా వాళ్లకు లక్షలాది రూపాయలు లోను వస్తుందంటే, ఆధిపత్య కులాలకు 65%, 22 లక్షల కోట్లలో 65% కేవలం ఆధిపత్య కులాలకే రావడం, కింద ఉన్న వృత్తుల్లో ఉన్న లక్షలాది మంది వృత్తులన్నీ క్షీణిస్తున్నాయి, వృత్తుల వల్ల నష్టం జరుగుతుంది, జీవనోపాధి లభిస్తలేదు. కానీ ప్రభుత్వం తీసుకున్న ఆ ముద్రా లోన్స్లో కూడా వీళ్లకు ఏమాత్రం లాభం జరగట్లేదు. ఇంకో విధంగా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో అసలు ఈ వృత్తుల వాళ్ళు లేనే లేరు. గొప్పగా చెప్పుకుంటారు మేక్ ఇన్ ఇండియా ఈ యొక్క మోడీ గవర్నమెంట్, కానీ మేక్ ఇన్ ఇండియాలో లేనే లేరు. మేక్ ఇన్ ఇండియాలో లేకపోతే ఇండియాలో సివిలైజేషన్ నిర్మించిన, సంపద సృష్టించిన ఉత్పత్తి కులాలే ఈ దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలు. వాళ్లకు ప్రయారిటీ ఇవ్వకుండా మోడీ కేవలం ఆధిపత్య కులాలకు చెందిన ఇండస్ట్రియల్ క్లాస్ని ఎమర్జ్ చేసి ప్రపంచంలోనే వాళ్ళని కుబేరులుగా తయారు చేసే విధానాలు అవలంబించడం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. ఈ దేశంలో సివిల్ వార్ వచ్చే ప్రమాదాలను వాళ్లే సృష్టిస్తున్నారు. కులాల మధ్య కులగణన చేయటానికి బీజేపీ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో ఏమైందంటే కులాల మధ్య ఈ యొక్క పోరాటాలు జరుగుతాయని చెప్పి, అసలు పోరాటాలు జరిగేది ప్రభుత్వ విధానాల వల్ల జరిగే ప్రమాదం ఉంది. కులగణన వల్ల పోరాటాలు జరగవు. కులగణన వల్ల వాస్తవాలు తెలుస్తాయి. వాస్తవాలు తెలియటం వల్ల ప్రభుత్వ విధానాలు శాస్త్రీయంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మేము ఎంత ఉన్నామో మాకు తెలియకుండా ఈ దేశంలో జీవిస్తానంటే ఎంత నికృష్టమైన బ్రతుకు మనం అంతా బతుకుతున్నాం. అసలు మన సంఖ్య మనకు తెలియదు, మనం ఏ స్థాయిలో ఉన్నాం ఈ సమాజంలో అనేది మనకు తెలియదు. అదేవిధంగా ఎందుకు మనం చూస్తుండగానే కొంతమంది ధనవంతులు అయిపోతున్నారు, సంపద సృష్టించుకుంటున్నారు, మనం ఏమవుతున్నాం అనేది మనకు తెలియదు. మన కులాలలో విద్య ఎంత ఉందో మనకు తెలియదు. మన కులాలలో ఏ ఉద్యోగాలు దొరుకుతున్నాయో మనకు తెలియదు. ఏ కులాలు ఉన్నత ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారో మనకు తెలియదు. ఇంత తెలియకుండా ఈ దేశంలో రిజర్వేషన్స్ ఇప్పటికీ చాలా వ్యవస్థలలో అమలు జరపలేని పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తుంది. సెంట్రల్ యూనివర్సిటీలో కానీ, ప్రభుత్వ సెంట్రల్ అండర్టేకింగ్స్లో కానీ, అనేక ఏజెన్సీస్లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నుంచే వందలాది ఏజెన్సీస్లో రిజర్వేషన్స్ ఇప్పటికి కూడా అమలు జరగలేదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ మధ్య జరిగిన ఇంకో లేటెస్ట్ నిర్ణయం ఏంటి? ప్రభుత్వం అనేది ఎవరిని పడితే వాళ్ళను ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళను జాయింట్ సెక్రటరీ పైన డైరెక్ట్గా అపాయింట్ చేసే నిర్ణయం అనేది తీసుకోవటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి చేస్తూ lateral entry last 5 years నుంచి వందలాది మందిని అపాయింట్ చేశాను. మీకు అందరికీ ఇంకొక విషయం చెప్తా. కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లలో దాదాపు